హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ త్రీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, పాప సైగలు అర్థం చేసుకొని ఎత్తుకొని నిలబడి కిందకి తీసుకెళ్ళి గార్డెన్లో మొక్కలని పక్షులను చూపిస్తూ కబుర్లు చెప్తూ తిప్పుతుంటుంది అమ్ము. ఒక అరగంట అలా గార్డెన్లో పాపని తిప్పి లోపలికి తీసుకొని వెళ్తుంది అమ్ము పాపని. బయట నుండి లోపలికి వస్తున్న వాళ్ళని చూసి చిన్నగా నవ్వుతూ, ఏమ్మా పిన్ని కూతుర్లు. మధుర అలా అనడానికి ఒక రీజన్ ఉంది, మీకు ఫ్యూచర్లో చెప్తాను. ఇద్దరు ఇంత ఉదయాన్నే నిద్రలేచారా అని అడుగుతుంది మధుర. అప్పటి వరకు నవ్వుతున్న అమ్ము పిన్ని అనే మాటకు బాధగా మారిపోతూ, ప్లీజ్ అత్తయ్య, కీతును నాకు కూతురు కాదన్నట్లు మాట్లాడొద్దు. ఎప్పుడైతే మీ అబ్బాయి నా మెడలో తాళి కట్టాడో అప్పుడే ఈ కన్నమ్మకి అమ్మని అయ్యాను. నేను నా కడుపున మోయకపోయినా కన్నమ్మని నా కన్నబిడ్డే అనుకుంటున్నా అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది అమ్ము. ఆ మాటకు మధుర అమ్ము కన్నీళ్లు తుడుస్తూ, నేను కావాలని అలా అనలేదురా, ఏదో అలా వచ్చేసింది, నిన్ను బాధ పెట్టాలని కాదు. అయినా కీతును నువ్వు ఎలా చూస్తున్నావో ఈ రెండు రోజులుగా చూస్తున్నా కదా తల్లి, నీ కన్న బిడ్డలా చూడడం తెలియక నీ మనసు బాధ పెట్టి ఉంటే నన్ను క్షమి అత్తయ్య అంటూ ఆవిడ నోటికి చేయొడ్డు పెడుతుంది అమ్ము. మధ్యలోనే మధుర మాట పూర్తవ్వకముందే, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అత్తయ్య అంటూ చేయి తీస్తుంది అమ్ము. అమ్ము మాటలకు చిన్నగా నవ్వుతూ, బంగారం తల్లి నువ్వు అంటూ ఆమె తల చుట్టూ చేతులు తిప్పి మొటికలు విరుస్తూ, గుడికి వెళ్దాం, తొందరగా రెడీ అయ్యిరా తల్లి అని చెప్తుంది మధుర. అలానే అని చెప్పి అమ్ము పైకి వెళ్తుంటే జిమ్ రూమ్ నుంచి వెళ్తూ మొదటి నుండి వాళ్ళ మాటలు వింటూ అక్కడే నిల్చున్న అంశుని చూసి అమ్ము అక్కడే ఆగిపోతుంది. వాళ్ళ మాటలు ఎక్కడ విన్నాడో, వింటే పాపని నా కూతురు అన్నందుకు మళ్ళీ ఏమంటాడో అని భయపడుతూ ఉంటుంది అమ్ము. కానీ విచిత్రంగా అంశు ఏం మాట్లాడకుండా, మొహంలో ఎలాంటి భావాలు చూపించకుండా పాపని తీసుకొని వెళ్ళిపోతాడు లోపలికి. అమృతకి అసలు అంశు ప్రవర్తన ఏమీ అర్థం కాక భుజాలు కదిలించి గుడికి వెళ్ళను, రెడీ అవును రూమ్లోకి వెళ్తుంది. స్నానంకి వెళ్తున్న అమ్ముని చూస్తూ, నిజంగానే కీతుని నీ కన్నబిడ్డలా చూసుకుంటావా, లేదంటే నాకు మిగిల్చినట్లే దానికి కూడా ఏడుపు మిగులుస్తావా అని అంటాడు అంశు. అంశు మాటలకు ఏడుస్తూ అతని ముందుకు వెళ్ళి అతని కళ్ళల్లోకి నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ అతని చేతిని తీసుకుని ఆమె గుండెల మీద పెట్టుకొని, నా గుండెల్లో నిలిచి ఉన్న నీకు తెలియదా, నేను నిన్ను బాధ పెడుతున్నానా లేక నువ్వు మరొకరిని పెళ్లి చేసుకుని నన్ను బాధ పెట్టావా అని మనసులో అనుకుంటూ కళ్ళతోనే ప్రశ్నిస్తుంది. పైకి మాత్రం నేను నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించానని, ఒక బిడ్డకి తండ్రి అయినా ఇప్పటికీ అంతే ప్రేమిస్తున్నాను నిన్ను, నువ్వు ఏమి బాధపడకు, నువ్వు చెప్పినా చెప్పకున్నా కీతుని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అని అమ్ము వెళ్ళబోతుంటే విసురుగా ఆమె నడుమ పట్టుకొని మీదకు లాక్కుంటూ, అంత ప్రేమించిన దానివి మరొకరిని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు రెడీ అయ్యావు అంటూ కోపంగా అడుగుతాడు అంశు.
అతడు పట్టుకున్న విధానానికి ఆమె నున్నని నడుము ఎర్రగా కందిపోవడంతో పాటు అతని వేలి అచ్చులు పడి నొప్పి పుడుతూ ఉంటే కళ్ళల్లో నీళ్లతో అతన్ని చూస్తూ, నేను ఏ పరిస్థితుల్లో ఈ పెళ్లికి ఒప్పుకున్నానో తెలుసుకుని మాట్లాడు అన్ష్ అంటూ కోపంగా చెప్తుంది అమ్ము. అతడు తనని అర్థం చేసుకోవడం లేదని బాధ ఆ క్షణం ఆమెలో కోపం తెప్పిస్తుంటే అమ్ము కోపంగా మాట్లాడగానే అన్ష్ ఆమె నడుము మీద తన పట్టు పెంచుతూ ఆమెని ఇంకా తన మీదకు అదుముకుంటూ, ఏంటే పరిస్థితులు అర్థం చేసుకునేది? ఎలాంటి పరిస్థితులైనా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి కానీ డబ్బు కోసం పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకొని ఒక బిడ్డ తండ్రి అని కూడా లేకుండా పెళ్లి చేసుకోవడం కాదు ప్రేమ అంటే అని నిప్పులు కక్కే కళ్ళతో ఆమెను చూస్తూ చెప్తాడు. అన్ష్ బిగి కౌగిలిలో ఊపిరి ఆడకపోతుంటే అతని నుండి వదిలించుకోవటానికి గింజుకుంటూ ఉంటే ఆమె అలా గింజుకోవడం నచ్చనట్లు ముఖం పెట్టి ఆమె రెండు బుగ్గలు ఒత్తి పట్టుకొని అడిగిన దానికి జవాబు చెప్పకుండా గింజుకుంటున్నావు ఎందుకే అని గంభీరంగా అడుగుతాడు. నైట్ తినకపోవడం వలన, నీరసం వలన, నిన్నటి నుండి ఏడవడం వలన స్ట్రెస్, తనకున్న హెల్త్ ప్రాబ్లం ఇది స్టోరీలో ముందు ముందు తెలుస్తుంది అది ఏంటనేది, దానివలన అన్నీ కలిసి అమ్ము స్పృహ తప్పేటట్లు చేస్తే అతని చేతులలో ఆమె బొమ్మలాగా ఒరిగిపోతుంటే ఆమె పడిపోకుండా పట్టుకొని ఏమైందో ఏమో అని కంగారు పడుతూ ఆమె చెంపల మీద తడుతూ ఆమెను భద్రంగా గాజు బొమ్మను పట్టుకున్నట్టు పట్టుకొని అమ్ము అని గాబరగా పిలుస్తాడు. ఆమె ఎంతకీ కళ్ళు తెరవకపోవటంతో ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి టేబుల్ మీద ఉన్న బాటిల్ తీసుకుని ఆమె ముఖం మీద చిలకరిస్తాడు. ఫేస్ మీద నీళ్లు చల్లగా పడగానే అమ్ము మెల్లిగా కళ్ళు తెరుస్తూ తన ఎదురుగా ఉన్న అంశును చూసి కంగారుగా లేవబోతుంటే ఆమె భుజాలు పట్టుకొని ఆమెను బెడ్ రెస్ట్ కానించి కూర్చోబెట్టి, చూడు పాపను చూసుకోవాలంటే ముందు నువ్వు తిని స్ట్రాంగ్గా ఉండాలి, నీ ఏడుపులు పెడబొబ్బులు పక్కన పెట్టి టైంకి తిను అని కఠినంగా చెప్పి స్నానం చేయటానికి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అతన్ని చూస్తూ, నేను డబ్బు కోసమే పెళ్లి కొప్పుకున్నా చేసుకున్నాను కానీ ఆ డబ్బు ఎలాంటి పని కోసం తీసుకున్నానో తెలుసుకునే అంష్, నా ఆత్మాభిమానం చంపుకొని మరీ ఆ డబ్బు తీసుకున్నా అంటే నేను ఏ కష్టంలో ఉన్నానో అర్థం చేసుకో అంష్ అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది అమ్ము. స్నానం చేసి వచ్చిన అంష్ ఆఫీస్కి రెడీ అయ్యి పాపని తీసుకుని కిందికి వెళ్తూ అమ్మును చూసి, అమ్మ గుడికి వెళ్ళాలన్నది కదా అని తినకుండా వెళ్ళకు, ఫ్రూట్స్ లేదా జ్యూస్ ఏదో ఒకటి తీసుకుని వెళ్ళు, పాప జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు. అతని మాటలకు కన్నీళ్ళతో చిన్నగా నవ్వుకుంటూ, ప్రేమని కోపాన్ని ఒకేసారి చూపించడం నీకు మాత్రమే సాధ్యం అంష్ అనుకుంటూ గుడికి వెళ్ళడానికి రెడీ అవను వెళ్తుంది అమ్ము. కంటిన్యూడ్. అంశ్ ప్రవర్తనకు గల కారణాలు ముందు ముందు తెలుస్తాయి. ట్రస్ట్ మీ, మీకు ముందు ముందు అన్స్ క్యారెక్టర్ చాలా బాగా నచ్చుతుంది. ఒకటి రెండు ఎపిసోడ్స్కే కథను అంచనా వేయకండి, ముందు ముందు ట్విస్ట్లు ఉన్నాయి, ఎంజాయ్ చేయండి. అలాగే కొంచెం ఎంకరేజ్ చేయండి అబ్బా. స్టోరీ ఎలా అనిపించిందో మీ కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.